ఏమైతుంది? 100% జూబ్లీహిల్స్ మేమే గెలుస్తాం, దాంట్లో అనుమానమే ఉంది. సోషల్ మీడియా తోటి యూట్యూబ్లలో ఎలక్షన్లు గెలవరు. మనం చేసే కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, కార్యకర్తలు మనసుతో పెట్టి పనిచేస్తే ఎలక్షన్ గెలుస్తాం.
కానీ అధికార దుర్వినియోగం చేసిన బీఆర్ఎస్ మాత్రం.
మేము టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో బై ఎలక్షన్లో నేను ప్రత్యక్షంగా ఇన్ఛార్జ్గా ఉండి పనిచేసిన. ఆ రోజు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఎలక్షన్ చేసినామో మాకు తెలుసు. ముఖ్యంగా దుబ్బాక, హుజురాబాదు, మునుగోడు ఎలక్షన్లో నేను ఇన్ఛార్జ్గా ఉన్న ప్రతి దాంట్లో ఎంత ఘోరంగా వాళ్ళు అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసిర్రో మాకు తెలుసు. వాళ్ళు ఏవైతే చేసినరో అటువంటివి ఏవి మేము చేయకుండా కేవలం ప్రజల దగ్గరికి పోయినాం, మా సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడినాం. ప్రజలు ఇంకా 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది, ఈ ప్రభుత్వంతో మనం ఇంకా అనేక కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు అన్న ఒక నమ్మకంతో మాకు ఓట్లేస్తున్నారు. ఇది మాకు డే 1 నుంచి మాకు తెలుసు. కానీ కొన్ని మీడియా సంస్థలు గందరగోళంలో పడ్డాయి. ఆయన చేసే, కేటీఆర్ గారు చేసే కామెంట్లకు ఏమో అయిపోతుంది ఏమో అయిపోతుంది అని భ్రమలో పడ్డారు. నేను ఒక్క మాట చెప్తా ఉన్న ఈ వేదిక మీద, బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్. కేసీఆర్ బయటికి వచ్చి ఓటు అడగకపోతే ఎవ్వరు కూడా ఓటేసే పరిస్థితి లేదు. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పెట్టింది, పోషించింది, అది నడిచేది కేవలం కేసీఆర్ తోటే. కేసీఆర్ లోపటింట్లో పెట్టి మేము ఏదో పని చేస్తామంటే తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడున్న బీఆర్ఎస్ నాయకులను. ఇది వాళ్ళకు కూడా తెలుసు. అయినా మభ్యపట్టే ప్రయత్నం చేశారు. మరి ఎందుకు కేసీఆర్ గారు ఎలక్షన్ ప్రచారంలో రాలేదు? ఎందుకు ఈ 2 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎక్కడ కూడా ప్రజల పక్షాన నోరు విప్పలేదు? ఇది ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సమయం బీఆర్ఎస్కి. ఎందుకంటే మా నాయకుడు అంటారు, ఆయన బయటికి వస్తే మొత్తం తారుమారవుతుంది అంటారు, మేము పిల్లలమే పులి బయటికి వస్తుంది అంటారు. మరి ఎందుకు పులి బయటికి రాలేదు? పార్టీకి అవసరమున్న సమయంలో కూడా పులి బయటికి రాలేదంటే మరి ఆ పులి బయటికి వస్తుందా రాదా? లేదా ఆ పులిని లోపలనే కమ్మేసి మీరేమైనా అధికారం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇవన్నిటికీ కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఇప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం మీద ఉంది. చలో,
బీజేపీ ఓట్లు తగ్గడానికి కారణం ఏమంటారు? ఓటింగ్ తగ్గిందంటే అంటే మామూలుగా.
ఇక బీజేపీ వాళ్ళని అనగాలి, నన్ను అడిగితే నేనేం చెప్తా.